భక్తులందరూ హరే కృష్ణ. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాము దెయ్యాల గురించి. ఈ వీడియోలో దెయ్యాల గురించి చెప్పుకుంటాం. నిజానికి దెయ్యాలు ఉన్నాయేంటి? ఇప్పుడు ఎక్కడున్నాయి స్వామి? ఇంతకుముందు రోజుల్లో వినేవాళ్ళం. ఇంతకుముందు రోజుల్లో ఉన్నాయంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. సరే, నిజంగా ఉన్నాయి దెయ్యాలు. సరే, దెయ్యాలు ఎవరైతారు? చచ్చిపోయిన మనుషులే కదా దెయ్యాలు అవుతారు. ఎవరైతారు? మనము చూస్తూ ఉంటాము, ఆయుష్ తీరకముందే ప్రమాదవశమున ఎవరైతే మృతి చెందుతారో, చనిపోతారో వారు దయ్యాలవుతారు. వారికై ఆత్మహత్య చేసుకున్నవారు, లేకపోతే ప్రమాదవశమున చనిపోయిన వారు, అకాల మృత్యు అని అంటారు. సమయం ఇంకా కాలేదు, ఆయుష్ ఇంకా ఉంది, కానీ ఇటువంటి దుర్ఘటన జరిగింది. ఆ యొక్క దుర్ఘటన వల్ల శరీరం వదలసి వచ్చింది. ఆ వ్యక్తులు దయ్యాలైపోతారు. ఇంకో కొత్త విషయం ఏంటంటే అతి ఆసక్తి. మనకి ఏ వస్తువు మీద కానీ వ్యక్తి మీద కానీ అతి ఆసక్తి ఉన్నా కూడా, లేక అతి శత్రుత్వం, అతిగా ప్రేమిస్తున్నాము ఎవరైనా సరే, అతిగా ఆ వ్యక్తిని ఇష్టపడుతున్నాం, లేకపోతే అతిగా ఒక వ్యక్తి మీద శత్రుత్వం పెట్టుకున్నాం, ఈ రెండు సమయాల్లో కూడా తప్పకుండా దయ్యాలైపోతారు. నిజంగా జరిగిన ఒక ఘటన చెప్తాను. ఒక ఊర్లో కొత్తగా పెళ్ళయ్యారు ఇద్దరు దంపతులు. కోడలు నిజంగా మంచి ఆవిడ, అత్తగారు కూడా మంచి ఆవిడ. అత్తగారు ఇంతగా ఆ యొక్క కోడల మీద ఆసక్తి చూపించేది, చిన్న పని కూడా చేపించేది కాదు. కోడలు చేసే ముందుగా లేదు లేదు నువ్వు కూర్చో నేనే చేస్తాను అంటూ ఆ యొక్క అత్తగారు కోడల్ని సుకుమారంగా చూసుకునేవారు. నువ్వు కోడలు కాదు నా యొక్క సొంత కూతురువి అన్నట్లుగా ఏ పనులైనా సరే ఈ అత్తగారే చేసేసేవారు. ఈ కోడలు కూడా మంచి ఆవిడ, కోడలు కూడా అత్తగారికి అన్ని రకాలుగా సహాయం చేసేవారు. ఇంకా అంతెందుకండి, కోడలు ఆ యొక్క అత్తగారి పాదాలని ఒత్తేవారు, పాదసేవ చేసేవారు. రోజంతా ఇద్దరు కలిసి పనిచేసేవారు, కానీ అత్తగారు ఎక్కువ పనిచేసేవారు. సాయంత్రం అయిన తర్వాత ఈ కోడలు అత్తగారు పాద సేవ చేసేవారు. నిజంగా నువ్వు అత్తగారు కాదు మా అమ్మగారివే అన్నట్లుగా ఇంత అన్యోన్య బంధం ఉండేది వారిద్దరికి.
సరే, కాలక్రమేణా ఒకసారి ఏం జరిగింది, అత్తగారు ఆయుష్ తీరింది, ప్రాణం వదిలేసింది. కానీ అత్యంత ఆసక్తి కోడల మీద ఉంది. అతి ఆసక్తి వలన ఈ అత్తగారు దయ్యమైపోయారు. దయ్యమైపోయారు. ఇంతకుముందు బతుకున్నప్పుడు ఏ ఏ పనులు చేసేవారు, దయ్యం అయిపోయిన తర్వాత కూడా ఆ పనులు చేస్తున్నారు. అంట్లు తోమడం చూడండి, చీపిరి అదే చిమ్ముకుంటూ వెళ్ళిపోతుంది, కానీ దయ్యం కనిపించడం లేదు వీరికి. ఈ అమ్మాయి అలాగే వాళ్ళ అబ్బాయి వీరిద్దరు చూస్తున్నారు. చీపిరి దానికే ఇది చిమ్ముకుంటూ వెళ్ళడం, అలాగే అంట్లు శుభ్రంగా తోమేసి పెట్టేయడం. ఇంట్లో మనిద్దరమే కదా ఉండేది, ఎవరు చేస్తున్నారు ఈ పనులు? మనిషి ఏం కనిపించడం లేదు, ఆ దయ్యం ఏం కనిపించడం లేదు, కానీ అన్ని పనులు అయిపోతున్నాయి. ఇంకెవరు ఉంటారు? మీ అమ్మగారే. మీ అమ్మగారే ఈ పనులన్నీ చేసేవారు. ఆవిడ చనిపోయిన తర్వాత కూడా ఈ పనులన్నీ జరుగుతున్నాయంటే మీ అమ్మగారే ఉంటారు అని అనుకున్నారు వారు. వారికి అర్థమైపోయింది. తర్వాత ఈవిడ వాళ్ళ పుట్టింటికి ఒకసారి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ దయ్యమైన ఈ అత్తగారు పుట్టింటికి వెళ్ళిపోయారు. ఈవిడ కూడా కోడల మీద ఇంత ఆసక్తి కలిగింది, ఈ ఒక్క క్షణం కూడా ఆ కోడల్ని వదిలేవారు కాదు. పుట్టింటికి వెళ్ళిపోతే అక్కడ కూడా వెళ్ళిపోయింది. కనుక ఏ వస్తువు మీద కానీ వ్యక్తి మీద కానీ అతి ఆసక్తి ఉండకూడదు. అలాగే అతి శత్రుత్వం, శత్రుత్వం కూడా ఎవరి మీద అతి శత్రుత్వం పెట్టుకోకూడదు. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు ఒక ఊర్లో. కానీ ఇంతగా నిజానికి అన్నదమ్ములే, కానీ ఎప్పుడైతే డబ్బు విషయంలో స్థలం విషయంలో వస్తే ఇక గొడవలు వచ్చేస్తాయి. ఇంతగా గొడవలు పెరిగిపోయాయి అన్నదమ్ములిద్దరికీ, బద్ధ శత్రుత్వం కలిగింది. అన్నయ్య చనిపోయారు, భయంకరమైన దయ్యం అయిపోయాడు. చూడండి, దయ్యం అయిపోయి ఆ తమ్ముడిని పీడిస్తున్నాడు. ఇలా కూడా జరుగుతూ ఉంటాయి. కనుక అతి ఆసక్తి, అతి శత్రుత్వం ఎవరితోటి పెట్టుకోకూడదు. సారాంశం ఏంటంటే, ఈ సంసారంలో మనం వచ్చాము నటించడానికి, నటించడానికి వచ్చాము, నటించే వెళ్ళిపోవాలి. నటించడం వలన ఎటువంటి ఆసక్తి ఉండదు, శత్రుత్వం ఉండదు. సరే, మనకి ఒక క్యారెక్టర్ ఇచ్చారు భగవంతుడు, ఆ యొక్క భూమికని ఆ విధంగా నటించి వెళ్ళిపోవడం.
నిజంగా జీవిస్తే ఆసక్తి పెరుగుతుంది, శత్రుత్వం పెరుగుతుంది, మళ్ళీ ఆ దెయ్యాలు శరీరాలు ఏదో ఒకటి వస్తుంది, మళ్ళీ దెయ్యం అయి జన్మించాల్సి ఉంటుంది. కనుక దెయ్యాలు నిజంగానే ఉన్నాయి. ఎవరు దెయ్యాలు అవుతారంటే ఈ ప్రమాదంలో చనిపోయిన వారు, ఆత్మహత్య చేసుకున్నవారు, లేకపోతే అధికమైన ఆసక్తి, లేకపోతే అధికమైన శత్రుత్వం ఉన్నవారు, వారు తప్పకుండా దయ్యం అయిపోతారు. సరే, అసలు దయ్యం కాకుండా ఉండాలి స్వామి అంటే అది ఏంటి ఉపాయం? ఏకాదశి వ్రతం చేస్తే ఇక దయ్యం అవ్వాల్సిన అవసరం లేదు. అంతెందుకండి, మీకు తెలిసిన వ్యక్తి ఎవరైనా సరే దయ్యం అయి ఉన్నారు అనుకుందాం, ఆ వ్యక్తి కూడా ఉద్ధరింపబడతారు. మీరు ఒక్క ఏకాదశి అయినా సరే నిష్టగా చేసి ఆ యొక్క ఏకాదశిని దానంగా ఆ వ్యక్తికి పేరు మీద, ఆ వ్యక్తి పేరు మీద మీరు దానం చేస్తే ఆ యొక్క ఏకాదశి యొక్క ఫలితాన్ని ఆ వ్యక్తి ఉద్ధరింపబడతారు. ఇలా ఎప్పుడైనా జరిగిందా ఏంటి? జరిగింది. మీరు వినే ఉంటారు, ఒక గొప్ప మహాత్ముడు, ఆయన పేరు భక్తి గౌరవ వైఖానస గోస్వామి మహారాజు, ఒక సన్యాసి. అప్పుడు ఒక 100 సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను. అప్పుడు రాజపండితులు ఉండేవారు. ఈయన రాజపండితుడు, అంటే ఒక రాజు దగ్గర ఆ యొక్క ఆస్థానంలో పాండిత్యం చెప్పేవారు. గొప్ప భక్తుడు ఈయన. స్వయంగా ప్రభుపాదుల వారి దగ్గర హరినామం తీసుకున్నారు, దీక్ష తీసుకున్నారు, సన్యాసం కూడా ప్రభుపాదుల వారి దగ్గరే తీసుకున్నారు. సరే, కాలక్రమేణా ఈయన ఏకాదశి నిష్ఠ, ఇంతగానో ఇష్ట కలిగేవారు. ఏకాదశి నిష్ఠ నిర్జల ఉపాసన చేసేవారు. దశమి రోజు కేవలం ఒక్క పూట తీసుకునేవారు, ద్వాదశి రోజు కూడా ఒక్క పూట తీసుకునేవారు, ఏకాదశి రోజు సంపూర్ణంగా నిర్జల ఏకాదశి చేసేవారు. ప్రతి ఏకాదశి ఇలా చేసేవారు. ఒకసారి ఆ యొక్క పాండిత్యం ఏదో చెప్పేసి రాజభవనం నుండి తన ఊరికి వెళ్ళడానికి, తన ఊరు కాస్త దూరంలో ఉంది, ఇంటికి వెళ్ళాలి, ఆయన వెళ్తూ ఉన్నారు. మార్గ మధ్యలో ఒక ఊరు పడుతుంది. సరే, ఆయన ఈ మార్గ మధ్యలో ఈ ఊరు దాటి తన ఊరికి వెళ్ళాలి. కరెక్ట్గా ఆ ఊరికి వచ్చేసరికి కాస్త పొద్దుగూకింది, ఉరుముల మెరుపులతోటి వర్షం పడటం మొదలెట్టింది. ఆయన చూశారు పాపం, అరే రే, మా ఊరికి వెళ్ళడానికి ఇంకా చీకటి పడిపోయింది, ఉరుముల మెరుపులు వస్తున్నాయి, భయంకరమైన వర్షం వస్తుంది, సరే ఇంకా మా ఊరికి వెళ్ళలేను, రేపు పొద్దున వెళ్ళాలి. సరే, రేపు పొద్దున వెళ్ళాలంటే ఇప్పుడు రాత్రికి ఎక్కడ ఉండాలి?
పక్కనే రోడ్డు పక్కనే ఒక దుకాణం ఉంది, ఈ చిల్లర దుకాణం. ఆ దుకాణము సూరి ఉంటుంది. కాస్త ఆ యొక్క సూరి దగ్గర అక్కడ నిలబడి ఉన్నారు. ఇలా కాస్త వర్షం తగ్గిన తర్వాత చూద్దాము, వెళ్ళిపోదాము, లేకపోతే ఎక్కడైనా ఉందాము అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఆ సమయంలో ఆ చిల్లర దుకాణం ఆయన చూశారు. అరే రే స్వామి, ఎక్కడికి వెళ్తున్నారేంటి? ఓహో, మీ ఊరికి వెళ్ళాలా? సరే, ఇంత భయంకరమైన వర్షం వస్తుంది, ఉరుములు మెరుపులు వస్తున్నాయి, చీకటి పడిపోయింది, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? సరే సరే, ఇదిగో ఎదురుగా ఇల్లు ఖాళీగా ఉంది, అక్కడ ఉండండి, రాత్రికి తెల్లవారుజామున వెళ్ళిపోవచ్చు కదా. ఎదురుగా ఇల్లు ఖాళీగా ఉందా? ఎదురుగా ఇల్లు ఎవరు లేరు, అక్కడే ఉండండి, రాత్రికి ఉండండి, తెల్లవారుజామున వెళ్ళిపోవచ్చు. సరే, ఉండడానికి కూడా కాస్త రాత్రికి ఉండిపోయి వెళ్ళిపోవచ్చు తెల్లవారుజామున అనుకొని ఆయన ఆ ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళేసరికి ఎంతో కాలం నుంచి ఎవరో కొంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎవరు లేరు. ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇల్లు ఖాళీగానే ఉంది, వెళ్ళిపోయారు. కాస్త ఆ షాప్ ఆయన ఒక చాప ఇచ్చారు, ఆ చాప తీసుకున్నారు, లోపలికి వెళ్ళారు. ఆ చాప వేసుకొని కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో చిన్న చిన్న రాళ్ళు ఆయన మీద పడుతున్నాయి. అరే, ఈ ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను, అయినా కూడా ఎవరు వేస్తున్నారేంటి రాళ్ళు? ఇలా ఇలా 4-5 గదులు ఉన్నాయి, మొత్తం అన్నీ చూశారు. ఇలా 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 ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను కదా, ఎవరు వేస్తున్నారేంటి రాళ్ళు? అలా ఇలా చూశారు. మళ్ళీ విశ్రాంతి తీసుకోవడానికి మళ్ళీ వచ్చారు, మళ్ళీ రాళ్ళు పడుతున్నాయి. ఎవరేస్తున్నారేంటి చూశారు. చూసేసరికి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ మహామంత్రాన్ని ఉచ్చస్వరతోటి అన్నారు. అనగానే ఎదురుగా దెయ్యం కనిపించింది. అదృశ్య రూపంలో ఉంది దెయ్యము, కానీ దెయ్యం ఇప్పుడు కనిపించింది. ఆ దెయ్యము అంటుంది, అయ్యా, నిజానికి ఇక్కడ వచ్చిన ప్రతి వారు కూడా ఎవరు బ్రతికేవారు కాదు, అందరిని నేను చంపేసేదాన్ని. మిమ్మల్ని కూడా చంపడానికి నిర్ణయించుకున్నాను, కానీ మీరు భగవాన్ నామం చేసేసరికి మీకు కనిపించడం మొదలుపెట్టాను. ఇప్పుడు నిజానికి మిమ్మల్ని చంపడానికి నాకు సాహసం వేయడం లేదు, కానీ చంపడానికి ప్రయత్నిస్తాను అని అన్నది దెయ్యం. అప్పుడు ఆ స్వామి అన్నారు, అరే రే, నువ్వు అసలు ఏదో పాపం చేశావు, మొత్తానికి చనిపోయావు, దెయ్యం అయ్యావు. ఇంకా నువ్వు దెయ్యం అయిపోయిన తర్వాత ఇంకా పాపాలు చేయాలనుకుంటున్నావు ఏంటి?
అప్పుడు దెయ్యం అన్నది, సరే స్వామి, నన్ను ఉద్ధరించేది ఎవరు? నన్ను ఉద్ధరించగలరా ఏంటి మీరు? తప్పకుండా ఉద్ధరిస్తాను, ఏం చేయాలంటే ఏంటి? ఏం లేదు స్వామి, నాకు ఒక్క ఏకాదశి నిర్జల ఉపవాసం ఉన్న నిష్ఠతోటి ఉన్న ఒక్క ఏకాదశిని నాకు దానం చేయండి, నేను ఉద్ధరింపబడతాను, ఇంకా రెండో ఉపాయమే లేదు. అప్పుడు స్వామి అన్నారు, నేను ప్రతి ఏకాదశి నిష్ఠగానే చేస్తాను. దశమి రోజు ఒక్క పూటే తీసుకుంటాను, ద్వాదశి రోజు ఒక్క పూటే, ఏకాదశి రోజు సంపూర్ణంగా నిర్జల ఏకాదశి, నీళ్ళు కూడా తీసుకోను, అలాగే రాత్రి అంతా కూడా జాగరణ చేస్తూ హరినామ సంకీర్తన చేస్తాను. ఇలా ఏకాదశి ప్రతి ఏకాదశి అలాగే చేస్తాను నేను అని అన్నారు స్వామి. అలా అయితే ఒక్క ఏకాదశి నాకు దానం ఇవ్వండి స్వామి, నన్ను ఉద్ధరించండి స్వామి, ఎంతో కాలం నుంచి ఇలాగ పడి దెయ్యమై ఉన్నాను, ఎంతోమంది వస్తున్నారు, అందరినీ నేనే చంపేస్తున్నాను, దయచేసి నన్ను ఉద్ధరించండి అంటూ ఏడవడం మొదలుపెట్టింది దెయ్యం. మరి వైష్ణవులు దయాలు, మరి అపారమైన కరుణ కలిగిన వారు వైష్ణవులు. వైష్ణవుల యొక్క హృదయము భగవంతుడు కంటే కూడా దయ కలిగిన వారు. భగవంతుడు కూడా ఆలోచిస్తాడు, ఈ వ్యక్తి హరినామం చేస్తున్నాడా లేదా, ఈ వ్యక్తి నన్ను మంగళారతి దర్శిస్తున్నాడా లేదా, ఈ వ్యక్తి 16 మాలలు చేస్తున్నాడా లేదా, ఈ వ్యక్తి మంచివాడు, అన్ని రకాలుగా ఆలోచిస్తారు భగవంతుడు ఒకరి మీద దయతలచడానికి, కృప చేయడానికి. కానీ వైష్ణవుడు వెనక ముందు ఆలోచించడు, కృష్ణ భక్తిని వెంటనే ఇచ్చేస్తారు. అప్పుడు ఆయన హృదయం, వైష్ణవుడు దయగలిగిన వాడు, సరే అంటూ నీళ్లు తీసుకొని సంకల్పించి ఒక ఏకాదశిని దానం చేశారు. దానం చేసిన వెంటనే ఒక్క ఏకాదశి సంకల్పం చేసి ఆ వ్యక్తి వెంటనే దానం చేసిన వెంటనే ఆ యొక్క దయ్యము ఉద్ధరింపబడింది. నిజంగా జరిగిన విషయం ఇది. ఉద్ధరింపబడింది, అప్పటికప్పుడు ఉద్ధరింపబడి భగవంతుని లోకానికి వెళ్ళిపోయింది, వైకుంఠ లోకానికి. చూడండి ఏకాదశి యొక్క చమత్కారం చూడండి, నిజంగా జరిగిన విషయం ఇది. ఇప్పుడు కూడా ఈ స్వామి ఎవరి పేరు చెప్పాము, ఆయన బరంపూర్లో ఆయన యొక్క సమాధి మందిరం ఉంది ఇప్పటికి కూడా. 100 సంవత్సరాల క్రితం జరిగిన ఈ విషయం ప్రభుపాదుల వారి నుండి హరినామం, దీక్ష, సన్యాసం అన్నీ కూడా ప్రభుపాదుల వారి నుండి తీసుకున్నారు. కనుక అటువంటి విశుద్ధమైన భక్తులు ఎవరైతే ఏకాదశి నిష్ఠ కలిగిన విశుద్ధమైన భక్తులు వారు తప్పకుండా ఇటువంటి దయ్యాలు, భయంకరమైన బ్రహ్మరాక్షసులను సైతం ఉద్ధరిస్తారు వారి యొక్క భజన ప్రభావం ద్వారా. కనుక చూడండి, నిజంగా జరిగిన విషయం ఇది. కనుక దెయ్యాలు ఉన్నాయి, ఊరికే ఆ రోజుల్లో ఎప్పుడో ఉన్నాయి స్వామి, ఇప్పుడు కూడా ఉన్నాయి దెయ్యాలు. మరి ఇప్పుడు ఎందుకు కనిపించడం లేదేంటంటే, మరి దెయ్యాలు కనిపించడానికి కూడా మీకు ఆసక్తి ఉండాలి.
కనుక అమితమైన ఆసక్తి, అమితమైన శత్రుత్వం కలిగితే తప్పకుండా వారే దెయ్యాలవుతారు. మరి అకాల మృత్యువు, మరి ఆయుష్ తిరగముందే చనిపోవడం, దుర్ఘటన వలన, ఆత్మహత్య వలన ఇలా చనిపోయినా కూడా దెయ్యాలైపోతారు. కనుక ఏకాదశి ఎవరైతే చేస్తారో, హరినామం చేస్తారో, తులసి వేసుకుంటారు, తిలకం పెట్టుకుంటారు, వారు ఎప్పుడు దెయ్యాలు కారు. ఏ విధంగా అయినా చనిపోవాలి, ఎక్కడైనా చనిపోవాలి, ఇది గ్యారంటీ. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.